మీరు జపాన్లో చతురస్రాకారపు పుచ్చకాయలను కొనుగోలు చేయవచ్చు. వీటిని మౌల్డ్ పద్ధతిలో పెంచుతారు. ఇవి ఇలా ఉండడం వలన మరో ప్రయోజనం కూడా ఉంది. అది ఏమిటంటే, రవాణాలో గుండ్రటి కాయల కన్నా చతురస్రాకారములో ఉన్న ఈ పుచ్చకాయలు ఎక్కువ పడతాయి. సరస్సులు జీవకోటి మనుగడకు ఆధారమైనవి. ఈ ప్రపంచంలో అత్యధిక సరస్సులు ఉన్న దేశం కెనడా. ఇది ఇతర దేశాల కంటే ఎక్కువ సరస్సులు కలిగి ఉంది. రాబందులు కడుపులో యాసిడ్స్ కలిగి ఉంటాయి. అవి ఎంతటి శక్తివంతమైన యాసిడ్స్ అంటే అవి ఆంత్రాక్స్ సోకిన కళేబరాలను కూడా జీర్ణించుకోగలవు. ఇంకా అవి వేడిగా ఉన్నప్పుడు తమ మలాన్ని కాళ్లపై విసర్జించుకుని చల్లబడుచుకుంటాయి. ప్రపంచంలోని మొత్తం ఆవులలో మూడింట ఒక వంతు భారతదేశంలో నివసిస్తున్నాయి. అలాగే పాల ఉత్పత్తిలో కూడా భారతదేశమే మొదటి స్థానంలో ఉంది. పొద్దు తిరుగుడు పువ్వు నిజానికి ఒక పువ్వులా కనిపించినా ఒక పువ్వు మాత్రమే కాదు. ఇది అనేక పువ్వుల సమూహం. ఈ పువ్వు మధ్యలో అనేక చిన్ని చిన్ని పువ్వులు ఉంటాయి. సాధారణంగా ప్రతి పువ్వు ఒక గింజను తయారు చేస్తుంది. పందులు నుంచొని ఆకాశంలోకి చూడలేవు. దీనికి కారణం వాటి వెన్నెముక, మెడ కండరాల శరీర నిర్మాణం పైకి చూసేందుకు వీలు కలగదు. చీమలు 12 గంటల వ్యవధిలో దాదాపు 8 నిమిషాలు విశ్రాంతి తీసుకుంటాయని ఒక పరిశోధన ద్వారా తెలిసింది. ఇవి నిజంగా కష్టజీవులు కదా. ఈ ప్రపంచంలో ఎక్కువ కాలం నిలవ ఉండే పదార్థాలలో తేనె ఒకటి. ఇది కొన్ని సంవత్సరాలు వరకు చెడిపోకుండా నిల్వ ఉంటుంది. నత్తలు జీవించడానికి తేమ అవసరం. కొన్ని పరిస్థితుల్లో ఒక నత్త 3 సంవత్సరాల వరకు నిద్రిస్తుంది. సీతాకోకచిలుకలు తమ పాదాలతో రుచిని గమనిస్తాయి. ఇది మనకు వింతగా అనిపించవచ్చు. ఇవి సరైన ఆకు ఎంచుకుని గుడ్లను పెట్టడానికి తమ కాళ్లను ఉపయోగించి సరైన ఆకులను ఎంచుకుంటాయి. పక్షులలాగే గబ్బిలాలు కూడా ఎగరగలిగినా గబ్బిలాలు నిజానికి పక్షులు కావు. అవి క్షీరదాలు మాత్రమే. అసలు క్షీరదాలు అంటే ఏమిటి? క్షీరం అంటే పాలు. అంటే తల్లికి క్షీర గ్రంథులు ద్వారా తన పిల్లలను పోషించుకునే అవకాశం ఉంటుంది. మనిషి, పులులు, పిల్లులు, మేకలు, నక్కలు, కుక్కలు మొదలైన జంతువులు లాగా ఇవి కూడా తన పిల్లలకు పాలను ఇస్తాయి. మరి ఏ ఇతర పక్షుల్లో ఇటువంటి క్షీర గ్రంథులు నిర్మాణం లేదు. అందుకే ఇది పక్షులు కాకుండా క్షీరదాలు అన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహమిస్తుంది.